కునాఫా చాక్లెట్తో వచ్చిన కుస్తీలు అనమాట ఇవన్నీ. వన్ మంత్ నుంచి అడుగుతుంది మోక్ష, వన్ మంత్ పైనే అయిపోయింది కునాఫా చాక్లెట్ చేయమని. నాకే టైం కుదరట్లేదు, టైం కుదిరినప్పుడేమో ఇంగ్రీడియంట్స్ అనేది ఉండట్లేదు. చాక్లెట్ బేస్ ఆర్డర్ పెడదామంటేనేమో ఆర్డర్ చాలా డిలే అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను రిలయన్స్లో ఈ చాక్లెట్ అయితే బాక్స్ తీసుకొచ్చాను. ఈ చాక్లెట్ ఎంత మెల్ట్ చేసినా మెల్ట్ అవ్వలేదు, ఏదోలా చేసి మెల్ట్ అయితే చేశాను. చాలా లిక్విడ్ లాగా అయిపోయింది. ఇంతకీ ఇది వస్తుందా రాదా అన్నది చూడాలి. ఇంక ఫైనల్గా అయితే కునాఫా అయితే నేను ట్రై చేశాను అనమాట. ప్రాసెస్ మొత్తం కూడా ఇప్పుడు ఏమీ చెప్పట్లేదు. హిట్ అనేది అయ్యిందా లేదా, హిట్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఫ్లాప్ అయినా చెప్తాను అనుకోండి ఎందుకు ఫ్లాప్ అయిందనేది, మిస్టేక్స్ ఏం జరిగినాయి అనేది. ఇంక ఫైనల్గా అయితే కునాఫాన్ అయితే ఇలా చక్కగా చాక్లెట్ మోల్డ్లో సర్దేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పాపం దీనికోసం ఎంతో వెయిట్ చేస్తుంది అనమాట మా మోక్ష, ఈగర్గా ఉంది ఎప్పుడెప్పుడు కునాఫాన్ టేస్ట్ చేద్దామా అని. ఫైనల్ అటెంప్ట్ అయితే చేసేసాను, ఇంక చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట.